మైకి వర్షం వస్తుందా బయట? వర్షం ఫ్రెండ్స్ చూడండి, మాకు urumulu, మెరుపులు, గాలిలు అన్నీ వచ్చేస్తున్నాయి. బయట నిలబడుతుంటే ఎగిరిపోతున్నట్టు అనిపిస్తుంది. చూడండి అక్కడ రేకులు కదిలిపోతున్నాయి. నా జాన్ చెట్టు ఇరిగిపోయేటట్టుంది. నా జాన్ చెట్టు అటు వెళ్ళిపోతుంది, ఇరిగిపోయినట్టు అయిపోతుంది. అయ్యయ్యో, గాలికి వెళ్ళిపోతుంది. చింటూ ఏం చేస్తున్నారు? అమ్మ ఏది? గాలిని ఆస్వాదిస్తున్నావా? గాలి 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 గాలిని ఆస్వాదిస్తున్నావా? అబ్బో అబ్బో అబ్బో, మరి రేకులు పట్టుకొస్తారా బాబోయ్?
గాలికి నేనే
నా ఫోన్ ఎగిరిపోయేటట్టుంది. చల్లగాలి, ఆడాలి ఆడాలి ఆడాలి. ఓకే, దా దా, no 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 no. అక్క వెళ్ళిపోతుంది, అక్క వెళ్ళిపోతుంది. చిక్ చిక్ చిలక్ చిక్ చిక్ చిలక్. అదిగో అదిగో అదిగో, ఎలా మరుగుతుందో. నేను పట్టుకుని నేను వెళ్ళిపోతా.
నేనే ఎగిరిపోతున్నాను.
నాన్న ఏమైనా రేకులు వచ్చేస్తే మీదకి వచ్చి వచ్చింది గాలికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మబ్బుగా ఉందో. ఏది అమ్మ? ఏది అమ్మని తీసుకురా.
అది ఆడుతుంది.
అమ్మో
ఎప్పుడు ఆడాలో తెలియదు.
mabbulu. అమ్మకు చాలా హ్యాపీగా ఉంది, చల్లబడిపోయేసరికి. Happy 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 happy.
దా అక్క వస్తుంది, ఆడతావా అక్కతోటి? అక్కతో ఆడతావా? అదిగో
నువ్వు వెళ్తావా బయటికి మమ్మీ దగ్గరికి?
అక్కడ వర్షం పడుతుందని అర్థం. చూసావా? అలా ఉంటే అక్కడంతా వర్షం పడుతుందని.
నాకు కూడా స్నాప్ తీసి
అంతే.
వైడ్ యాంగిల్,
అమ్మో అమ్మో
వైడ్ యాంగిల్లో పెట్టు. ఎందుకు అలాగా?
అంటే ఇదా?
ఆహా, ఇప్పుడు నేను పెట్టించాను. పైకి రా.
స్నాపులు తీసుకుంటున్నారు, స్నాప్.
ఒక రౌండ్ అటు ఇటు.
నెట్
సైడ్ సీయింగ్.
ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నా బంగారు తల్లి? అక్కడ ఎవరున్నారో చూస్తుంది గోడెక్కి. గోడ మీద సమాచారం అంతా మాకే కావాలి ఫ్రెండ్స్. చూసారా అలా చూస్తుందో? చూసావా? చూసావా అమ్ము? ఎవరు లేరు అక్కడ? బంగారు తల్లి, బంగారు తల్లమ్మా. దాన్ని దూరంగా తీసుకెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. నేను ఏదో కూర్చున్నాను కాసేపు, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. అది వర్షం వచ్చేసింది, పెద్ద పెద్ద వాన వచ్చేసిందమ్మా, పెద్ద వాన, పెద్ద వాన వస్తుందమ్మా, పెద్ద వాన వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అంత చల్లబడిపోయింది ఫ్రెండ్స్ హైదరాబాద్ అంతా ఒక్కసారిగా. చాలా హాయిగా ఉంది. ఇన్ని రోజులు ఎండలకి మండిపోయింది చర్మం అంతా. ఎంత ఏసీలు ఉన్నా కానీ ఏసీలు ఏమేసుకుంటాం, కరెంటు బిల్లు మామూలుగా రాదు ఏసీలు వేయడం వల్ల. పగలంతా మానేసి నైట్ వేసుకుంటాం అంతే కాసేపు.
అదేగా.
ఏంటి నాన్న నీ పని పట్టుకున్నాం అంతే. అమ్మో కిందకి వెళ్ళిపోతుందా ఇంకా?
గాలి ఎక్కడొస్తా?
చూడండి మేమందరం పైన ఉంటే వీడి కింద కూర్చొని ఉన్నాడు, వీడి పైకి రాలేదు. మైకి రాకీ ఏది? రాకీ మెట్లు ఎక్కుతుందా? అది ఇప్పుడు పైకి వెళ్తుందంట. ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.